హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Surya old age home. ఈరోజు ఉదయాన్నే మన ఆశ్రమంలో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వెజిటేబుల్ రైస్ అలాగే పల్లీ చట్నీ అండి. యాక్చువల్గా అయితే నైట్ మేము డిస్కస్ చేసుకుంటాం నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంది, లంచ్కి ఏంది అన్నట్టు. అది సేమియా ఉప్మా చేయాలి అనుకున్నాం నిన్న ఈ నైట్. కాకపోతే ఇవాళ మార్నింగ్ లేస్తానే వెంకటస్వామి రెడ్డి అన్న ఏం టిఫిన్ అని అడిగారు. ఇలా అని చెప్తే వెజిటేబుల్ రైస్ చేయండి ఈరోజు అని అడిగారు అనమాట అన్న. సో వాళ్ళకి నచ్చినవి చేయాలి కదండి, ఎప్పుడు మనకు నచ్చినవే కాదు కదా. అందుకోసం వెజిటేబుల్ రైస్ అయితే చేసాము. మన ఓల్డ్ ఏజ్ హోమ్ అడ్రస్ వచ్చేసి సత్యసాయి డిస్ట్రిక్ట్, అమడగూరు మండల్, మహమ్మదాబాద్ విలేజ్ అండి. అంటే రీసెంట్గా స్టార్ట్ చేసాం కదా, కాబట్టి ఎవరికి పెద్దగా తెలియకపోవచ్చు. అందుకే ఎప్పుడైనా కానీ అడ్రస్ పదే పదే మెన్షన్ చేస్తూ ఉంటా. అలాగే ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి అన్నం అండి, వైట్ రైస్, అలాగే వంకాయ బజ్జీ అంటాం మేమైతే దాన్ని, వంకాయ పప్పు అంటారు, వంకాయ పుల్లకూర అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు. మరి మీ ఏరియాలో ఏమని పిలుస్తారు ఆ కూరని కమెంట్ చేయండి. అలాగే ఇవాళ నాగన్న అంకులు కొంచెం కాళ్ళు పెయిన్ ఉన్నాయని హాస్పిటల్కి వెళ్ళారండి, ఇంకా రాలేదు. అందుకే వీడియోలో అంకుల్ కనపడట్లేదు. అలాగే వెంకటస్వామి రెడ్డి అన్న వచ్చేసి కూడా వెజిటేబుల్ రైసే కావాలన్నారండి, వైట్ రైస్ వద్దన్నారు. అదే ఉండింటే అన్నకు అదే పెట్టినాము. అందుకే మరి మీరు అనుకుంటారు కదా అన్నకు వెజిటేబుల్ రైస్ వాళ్ళకి వైట్ రైస్ అని, అలా ఏముండదండి, అన్న అడిగారు.